ఇది మతోన్మాదంతో తిరుగుతున్న మౌనికా సుంకరకు మాత్రమే, నా ప్రియ హిందూ సోదరులకు కాదు, గమనించగలరు. ఈ అక్క ఏమందో ఒక్కసారి చూడండి, కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఇప్పుడు దేశ రక్షణ భారతీయ జనతా పార్టీయే చేస్తుంది, ధర్మరక్షణ భారతీయ జనతా పార్టీయే చేస్తుంది, దేవాలయ రక్షణ కూడా భారతీయ జనతా పార్టీయే చేస్తుంది. భారతీయ జనతా పార్టీ అంటే ఒక వ్యక్తి ద్వారా నడిచే పార్టీ కాదు. అటల్ బిహారీ వాజ్పేయి కొడుకు, అటల్ బిహారీ వాజ్పేయి ప్రధాని అయినాక ఆయన కొడుకు ప్రధాని కాలే. ఒక నార్మల్ మిడిల్ క్లాస్ వ్యక్తి అటల్ బిహారీ వాజ్పేయి ప్రధాని అయ్యిండు. ఒక నార్మల్ ఛాయ్ అమ్ముకునే ఒక వ్యక్తి భారతీయ జనతా పార్టీకి ఈ రోజు ప్రధాని అయ్యిండు. ఒక యోగి, అసలు మొత్తం కుటుంబ వ్యవస్థనే వదిలేసి సన్యాసం తీసుకున్న ఒక వ్యక్తి యూపీకి చీఫ్ మినిస్టర్గా ఉంది. ఇది భారతీయ జనతా పార్టీ.
ఏంటక్క పిచ్చివాగుడు వాగుతున్నావు? దేశ రక్షణ బీజేపీ మాత్రమే చేయగలదా? మణిపూర్ని తగలెట్టి ఎంత ప్రాణ నష్టం చేసిందో చూడలేదా? మత కల్లోలాలు సృష్టిస్తూ మతాల మధ్య గొడవలు పెడుతుంది మోడీ ప్రభుత్వం వచ్చిన నాటి నుండే కదా. ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజుల్లో ఇలాంటి గొడవలు జరగలేదే? హిస్టరీ చూసుకోక్క, జరిగిందో లేదో. ఇకపోతే ధర్మమా? ఎక్కడుందక్క ధర్మం? ధర్మం అంటే మనుషులందరినీ సమానంగా చూడాలక్క, కేవలం హిందూ పక్షపాతి కాకూడదు. మోడీ, యోగి ఎవరక్క? ఆర్ఎస్ఎస్ అనగా మత జాడ్యం కలిగిన సంస్థకు చెందిన వారు కాదా? ఇకపోతే చివరిగా ఎవరి కొడుకులు ప్రధానులు అవ్వక్కర్లేదక్క, చిన్న విషపు చుక్క చాలు గిన్నెడు పాలను విరిచేయడానికి. అలాగే ఇప్పుడున్న వాళ్ళు చాలు దేశాన్ని నాశనం చేయడానికి.